సుభద్ర స్వరతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కన్న కొడుకు కన్నా బాస్ కొడుకు మీద ఎక్కువ ప్రేమను పెట్టుకుంటున్నావు? అయినా బాస్ ఇంట్లో ఉంటూ బాస్ చెప్పిన పనులన్నీ చేస్తూ బాస్తో అలా తిరగడానికి సిగ్గుగా లేదా అని చెప్పి సుభద్ర స్వరాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సుభద్ర వాళ్ళ తమ్ముడైతే సిగ్గెందుకు అక్క, తను చేసిన పనే అలాంటిది, తనకి అవి అలవాటు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో స్వర ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీరు ఇలాంటి మాటలతో నన్ను బాధ పెట్టి నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేయాలనుకుంటున్నారు కదా, నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతే మీరు సన్నీని చంపేస్తారు, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి అంటుంది. అది వినగానే సుభద్ర వాళ్ళ తమ్ముడు వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు సన్నీని చంపేస్తారని నాకు ఎప్పుడో తెలుసు, ఈ విషయం నాకు తెలిసి ఇందిరా గారికి ఎందుకు చెప్పలేదో తెలుసా? మీ మీద ఉన్న జాలితో. ఆ జాలి కానీ నాకు లేకపోయిందనుకో ఈ పాటికి మీరు ఎక్కడ ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. ఇందిరా గారు నేనేం చెప్తే అది వింటారు. అలాగే ఇప్పుడు మీరు సన్నీని చంపాలని ప్లాన్ చేస్తున్నానని చెప్తే అప్పుడు మిమ్మల్ని ఇందిరా గారు ఈ ఇంట్లో నుండి బయటకు గెంటేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఈ వార్నింగ్ని నిజమయ్యేలా చేయకండి. మీ నేను ఇందిరా గారికి నిజం చెప్పేస్తాను. మీరు కానీ ఎక్కువ చేశారంటే, ఇలాంటి మాటలు ఇంకా అని నా కొడుకుని నన్ను బాధ పెట్టారంటే మర్యాదగా ఉండదు. వెంటనే ఇందిరా గారికి మీ నిజ స్వరూపం ఏంటో తెలిసేలా చేస్తాను, గుర్తుపెట్టుకోండి అంటూ స్వర వాళ్ళిద్దరికీ కూడా వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే సుభద్ర అలాగే వాళ్ళ తమ్ముడు వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. If you like this video please like, share and subscribe friends.